RGR 9 news కి స్వాగతం.
నమస్కారం, నేను మీ హెబా పటేల్. నేను ఇక్కడ వచ్చాను. చందన బ్రదర్స్ కి ఒక పెద్ద ఎగ్జిబిషన్ జరుగుతుంది ఈ రోజు 23rd May onwards, BSR function hall, sorry, BSB function hall లో ఇన్ ఆదోని. ఇక్కడ నేను ఎగ్జిబిషన్ చూశాను. చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఆల్ డిఫరెంట్ ప్రైస్ రేంజెస్ కి. మీ ఫ్యామిలీ అందరు, పేరెంట్స్, టీనేజర్స్ కి, చిల్డ్రన్ కి, అందరికి వేరే వేరే ఆప్షన్స్, వేరే వేరే ప్రైస్ రేంజెస్ లో ఆప్షన్స్ ఉన్నాయి. మీరు అందరు కూడా రండి. మంచి ఆఫర్స్ ఉన్నాయి, మంచి బట్టలు ఉన్నాయి, మంచి ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ చందన బ్రదర్స్ మాల్ లాగా ఈ ఎగ్జిబిషన్ లో కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా రండి, చూడండి అండ్ ప్రశాంతంగా ఎంజాయ్ చేయండి, షాపింగ్ చేయండి. And I would also like to thank Satyababu గారు అండ్ మిస్ సునీత గారు for having me here. It's been a pleasure. It's always a pleasure, and all the very best.
2 months ఉంటుందమ్మా.
And also one more thing, ఈ ఎగ్జిబిషన్ ఈ రోజు 23rd మే నుంచి 2 మంత్స్ ఉంటుంది. మీ దగ్గర చాలా టైం ఉన్నాయి చూడడానికి. ప్రశాంతంగా రండి, చూడండి అండ్ మంచిగా షాపింగ్ చేయండి.
జస్ట్ 1099 మాత్రమే. 1099 కి ధర్మవరం పట్టు చీర ఇస్తున్నాము. కాంబినేషన్ చూడండి, కలర్స్ చూడండి, మనకి ఎంత చాలా బ్యూటిఫుల్ సారీస్ ఉన్నాయో. మీకు పెళ్లి దానికి సంబంధించి కూడా ఇక్కడ పర్చేస్ చేయొచ్చండి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. చూడండి, బేసికల్లీ ఎక్కడైనా 2000కు తక్కువ ఉప్పాడ పట్టు ఎక్కడ దొరకదు. మేము 999 కే ఒక శారీ ఇస్తున్నామండి. ఉప్పాడ పట్టు ఇది. సో చూడండి, లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు అండి. మీరు ప్రైస్ చూసుకున్నట్టయితే 1699. 1699 కి ఇది బ్రైడల్ శారీ లాగా ఉంటుందండి. పెళ్లిళ్ళు, చిన్న పెళ్లిళ్ళకు కూడా మనం తీసుకోవచ్చు. కాంబినేషన్ చూడండి, కలర్స్ చూడండి, మనకి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇవన్నీ అవే అండి కలర్స్. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మనకి, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. జస్ట్ 45 డేస్ మాత్రమే. ప్రజలందరూ వచ్చి ఇక్కడ కొనుక్కోవాలని కోరుకుంటున్నాం మేము.
బయట సార్, అదే శారీ బయటకి ఎంత, మీకు డిఫరెంట్?
ఇదే సారీ మీరు మార్కెట్ లో ఎక్కడైనా చూడండి, 3500 ఉంటుందండి, 3000 పైబడే ఉంటుంది. మేము జస్ట్ 1699 మాత్రమే ఇస్తున్నాము. మీరు చూడండి, రండి, క్వాలిటీ చూడండి, మా రేట్ చూడండి. ఇంత కాంపిటేటివ్ ప్రైస్ అనేది మీకు ఆదోనిలో ఎవరు ఇవ్వరండి. మీరు కర్నూలు, హైదరాబాద్, బెంగళూరు వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కటి మీకు ఇక్కడే దొరుకుతుందండి. కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మాల్ లాంటిది. కట్టుకునే శారీ అండి. మార్కెట్ లో దీని ప్రైస్ వచ్చి 6000 అండి. ఇక్కడ మేము ఇచ్చే ప్రైస్ 2950 మాత్రమే. లైట్ వెయిట్ పట్టు అండి, ధర్మవరం పట్టు. ఇలాంటి శారీస్ మీకు ఆదోనిలో ఎక్కడ దొరకవండి. ఒకసారి చూడండి, ఇక్కడ వచ్చి కలెక్షన్ చూడండి.
శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందండి. గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ ఆదోనిలో మేము ఎగ్జిబిషన్ ఏర్పాటు జరిగింది. మా కంపెనీ వచ్చేసి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ప్యాట్నీ సెంటర్. మాది ఒక 40 ఏండ్ల కంపెనీ అండి. ఏపీ తెలంగాణలో అరౌండ్ 60 షాప్స్ ఉన్నాయి మాకు. ప్రతి ఒక్కరికి 40 ఏండ్లుగా తక్కువ రకంలో అన్ని అన్ని వస్త్రాలు అందజేసే కంపెనీ మాదే అండి. ఇక్కడ ఇప్పుడు ఆదోనిలో స్టార్ట్ చేసాం ఫస్ట్ టైం. ఇది ఒక ఎగ్జిబిషన్ సేల్ అండి. అరౌండ్ 30 to 45 days ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు హెబ్బా పటేల్ హీరోయిన్ తో ఓపెనింగ్ చేస్తున్నాము. ఇక్కడ మనకి ఒక కుటుంబంకి సంబంధించిన అన్ని వస్త్రాలు దొరుకుతాయండి. శారీస్ కానీ, డ్రెస్ మెటీరియల్ కానీ, పిల్లలకు కానీ, పెద్దలకు కానీ, మెన్స్ కానీ, కిడ్స్ కానీ, ఉమెన్స్ కానీ అన్ని దొరుకుతాయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనము శారీస్ ఉన్నాయండి. ఇది 555కి 3 అండి. ఈ శారీస్ మార్బుల్ శారీస్ అంటారు ఇవి. ఇది మనకి ఇంత తక్కువ రేట్ లో అనేది ఎక్కడ దొరకదు. అంత కాంపిటేటివ్ ప్రైస్ లో ఇవ్వగలుగుతున్నాం, ఎందుకంటే మాకు చాలా షాప్స్ ఉన్నాయి కాబట్టి అంత కాంపిటేటివ్ ప్రైస్ కి ఇక్కడ ఇవ్వగలుగుతున్నాము. ఇక్కడ చూసుకున్నట్టయితే పట్టు శారీ జస్ట్ 999 కి 3 పీసెస్, అంటే 333 రూపాయలు పడుతుంది ఇది. ఇంత తక్కువలో అనేది, ఇంత బ్యూటిఫుల్ కలర్, బ్యూటిఫుల్ కాంబినేషన్ అనేది ఎవరు ఇవ్వరండి. ఇది చాలా బెస్ట్ ఆఫర్. ఆదోని ప్రజలందరూ ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. జస్ట్ 45 డేస్ మాత్రమే ఉంటుంది ఇక్కడ. ఒకసారి చూడండి ప్రోడక్ట్స్.
అంటే ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ 45 డేస్ మాత్రమే.
ఓన్లీ 45 డేస్ మాత్రమే ఉంటుంది, ఎందుకంటే ఎగ్జిబిషన్ సేల్ కాబట్టి.
తర్వాత మామూలు ప్రైస్.
అంటే ఇది ఓన్లీ 45 డేస్ ఎగ్జిబిషన్ జరుగుతుంది ఇక్కడ, దాని తర్వాత ఏం ఉండదు కాబట్టి ఈ 45 డేస్ లోపు ప్రజలందరూ వచ్చి కొనుక్కోవాలని మా వినతి. జీన్స్ 999కి 2 జీన్స్ అండి. 1000 రూపాయలకి 2 జీన్స్, అంటే 500 రూపాయలకి ఇంత మంచి జీన్స్ అనేది ఎక్కడ ఇవ్వరండి. ఈ చందన బ్రదర్స్ వారి ఎక్స్క్లూజివ్ ఆఫర్, ప్రజలందరూ తీసుకోవాలి.
Branded branded branded.
అన్ని బ్రాండెడే సార్ ఇవి. షర్ట్స్ చూసుకున్నట్టయితే 250 రూపీస్ అండి షర్ట్. 1000కి 4 షర్ట్లు, జస్ట్ 250 రూపీస్ మాత్రమే. ఇంత బ్యూటిఫుల్ కలర్, బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి. అందరు వచ్చి తీసుకోవచ్చు. ఇవన్నీ బ్రాండెడ్ షర్ట్స్ అండి. బ్రాండెడ్ షర్ట్ జస్ట్ 1200కి 2 మాత్రమే. 1000కి 2, 1200కి 2, జస్ట్ 500 మాత్రమే. అన్ని బ్రాండెడ్ షర్ట్స్ అండి. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి. ప్రజలందరూ వచ్చి తీసుకోవాలండి. జస్ట్ 45 డేస్ మాత్రమే ఉంటుంది ఆఫర్.
మీకే
ఏంటండి?
మీకే.
నా పేరు ఆదర్శ్ అండి. చందన బ్రదర్స్ రిప్రజెంట్ చేస్తున్నాను. నేను ఇక్కడ మేనేజర్ అండి.